Sharmila ఏపీకి వస్తుందా లేదా అనేది నిన్నటి వరకు ఒక ఊహాగానం, ఇప్పుడిది నిజం. షర్మిల ఏపీ కాంగ్రెస్తో జత కలిసి రంగప్రవేశం చేస్తే అన్న చెల్లెళ్ల మధ్య రాజకీయ యుద్ధం ఏ స్థాయిలో ఉంటుంది? ఇద్దరి పోరులో తల్లి విజయమ్మ ఎటువైపు మొగ్గు చూపుతుంది? వైసీపీలో టికెట్లు దక్కని సిట్టింగ్ ఎమ్మెల్యేలు షర్మిల పక్కన చేరి కాంగ్రెస్ అభ్యర్థులుగా రంగప్రవేశం చేస్తే ఎవరికి లాభం, ఎవరికి నష్టం? షర్మిల కాంగ్రెస్ పగ్గాలు చేపడితే పోటీ వైసీపీ, టీడీపీ, జనసేన కూటమి, కాంగ్రెస్ మధ్య ఉంటుందా? షర్మిల వల్ల ఎవరి ఓట్లు చీలుతాయి? ముక్కోన పోటీ ఉంటే లాభపడేది ఎవరు?
ఏపీ రాజకీయాల్లో తాజా సంచలనంగా మారారు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి కుమార్తె షర్మిల. తెలంగాణలో పార్టీ పెట్టి ఆ రాష్ట్ర రాజకీయాల్లో చక్రం తిప్పాలని భావించిన షర్మిల ఇప్పుడు ఏపీపై గురిపెట్టారు. తన తండ్రిని సీఎం చేసిన కాంగ్రెస్లో తన పార్టీని విలీనం చేసి ఆ పార్టీని ఏపీలో విస్తరించే ప్రణాళికతో ముందుకు కదులుతున్నారు. తెలంగాణ ఎన్నికలకు ముందు కాంగ్రెస్కు బేషరతు మద్దతు ప్రకటించిన షర్మిల తాజాగా తాను కాంగ్రెస్లో కీలక బాధ్యతలు చేపట్టనున్నట్లు సంకేతాలివ్వడం ద్వారా పొలిటికల్ సర్కిల్స్లో విస్తృత చర్చకు తావిచ్చారు. ఏపీ రాజకీయాల్లో షర్మిల ఎంట్రీ హాట్ టాపిక్గా మారింది. షర్మిల కాంగ్రెస్ తరఫున పనిచేస్తే ఏ పార్టీ ఓటు బ్యాంకుకు గండి కొడతారనే విషయం ఆసక్తి రేకెత్తిస్తోంది. ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో అధికార వైసీపీ, ప్రతిపక్ష టీడీపీ, జనసేన కూటమి మధ్య ద్విముఖ పోటీ ఉంది. బీజేపీ, వామపక్షాలతో పాటు కాంగ్రెస్ కూడా పెద్దగా ప్రభావం చూపే పరిస్థితి కనిపించడం లేదంటున్నారు విశ్లేషకులు. ఇక సీఎం జగన్ చేస్తున్న మార్పులతో ఎక్కువ సంఖ్యలో నేతలు షర్మిలతో టచ్లోకి వెళ్లారనే ప్రచారం. మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి తాను షర్మిల వెంట నడుస్తానని బహిరంగంగా ప్రకటించడంతో కాంగ్రెస్పై అంచనాలు పెరుగుతున్నాయి. ప్రస్తుతానికి అధికారంలోకొచ్చే పరిస్థితి లేకపోయినా ఐదేళ్ల తరువాతైనా ఏపీలో ప్రధాన పార్టీగా షర్మిల నాయకత్వంలో ఎదగాలని భావిస్తోంది కాంగ్రెస్. రాజకీయాలపై ఆసక్తి ఉన్నా, సోదరుడు సీఎం జగన్తో వ్యక్తిగత విభేదాలు ఉన్నా జగన్కు వ్యతిరేకంగా పనిచేయకూడదనే ఉద్దేశంతో తెలంగాణలో పార్టీ పెట్టారు షర్మిల. తెలంగాణలో సుదీర్ఘ పాదయాత్ర చేయడంతో పాటు ఎన్నో పోరాటాలు చేశారు. తల్లి విజయమ్మ కూడా షర్మిలకు బాసటగా నిలిచారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్రెడ్డి సన్నిహితులు, అనుచరులతో ప్రత్యేకంగా సమావేశం నిర్వహించి షర్మిలకు సహకరించాల్సిందిగా కోరారు విజయమ్మ. కానీ తెలంగాణలో షర్మిల రాజకీయంగా సక్సెస్ కాలేకపోయారు. కాంగ్రెస్ ఆమెను చేర్చుకునేందుకు ఉత్సాహం చూపినా ఎన్నికల్లో ఆంధ్రా వ్యతిరేక సెంటిమెంటుతో దెబ్బతినే ఆలోచనతో వెనక్కి తగ్గింది. షర్మిల సేవలను ఏపీకి వాడుకోవాలని నిర్ణయించింది. తెలంగాణ ఎన్నికల ముందు నుంచి ఈ తతంగం నడిచినా షర్మిల తన సోదరుడికి వ్యతిరేకంగా పనిచేసేందుకు సిద్ధమవుతారా అన్న డౌటే అందరినీ వెంటాడేది. చివరికి ఏఐసీసీ భరోసాతో ఏపీలో అడుగుపెట్టేందుకే మొగ్గు చూపారు షర్మిల.
ఇక షర్మిల ఏపీ పాలిటిక్స్లోకి ఎంట్రీ ఇస్తే తన సోదరుడు జగన్తో ప్రత్యక్ష యుద్ధానికి సిద్ధపడినట్లే. తెలంగాణలో అప్పటి ప్రభుత్వంపై ఏ స్థాయిలో పోరాడారో అదే స్థాయిలో ఏపీలోనూ పనిచేయాల్సి ఉంటుంది. ప్రస్తుతం టీడీపీ జనసేన సంయుక్తంగా వైసీపీతో మడమ తిప్పని పోరాటం చేస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ జగన్కు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నా తగినంత బలం లేకపోవడం, ఉన్న నాయకుల వాయిస్ జనంలోకి వెళ్లకపోవడంతో పెద్దగా ప్రభావం చూపలేకపోతోందంటున్నారు. అదే షర్మిల వస్తే మొత్తం సీన్ మారే పరిస్థితులు కనిపిస్తున్నాయనే వాదన వినిపిస్తోంది. అయితే టీడీపీ జనసేన స్థాయిలో వైసీపీపై అటాక్ చేస్తేనే షర్మిల రాజకీయంగా సక్సెస్ కాగలరని అంటున్నారు. మరి ఆ స్థాయి అటాక్కు షర్మిల సిద్ధమైనట్లేనా అన్న ప్రశ్నకు షర్మిలనే సమాధానం చెప్పాలి. ఇన్నాళ్లు తెలంగాణ రాజకీయాలంటూ తిరిగిన షర్మిల ఏపీకి ఎందుకొస్తున్నారో కూడా చెప్పాల్సి ఉంటుందంటున్నారు. ఇలా ఎటువైపు చూసినా షర్మిల చుట్టూ అనేక ప్రశ్నలు, మరెన్నో సందేహాలను ఆమె ఎలా నివృత్తి చేస్తారు, కాంగ్రెస్కు ఎలా జీవం పోస్తారనేది ఆసక్తి రేపుతోంది. మొత్తానికి షర్మిల నిర్ణయం ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రధాన చర్చగా మారింది. వైఎస్ బిడ్డగా షర్మిలకు ఏపీలో విస్తృతమైన గుర్తింపు ఉంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు రాష్ట్రంలో పాదయాత్ర కూడా చేశారు షర్మిల. తరువాతి కాలంలో సీఎం జగన్తో గ్యాప్ రావడం వల్ల ఏపీ రాజకీయాలకు దూరమయ్యారు. తెలంగాణలో తన రాజకీయ భవిష్యత్ చూసుకున్నారు. అయితే ఇప్పుడు అటు తిరిగి ఇటు తిరిగి మళ్లీ ఏపీపై లుక్కేయడం ఇంట్రెస్టింగ్గా మారింది. ముఖ్యంగా తెలంగాణ రాజకీయాల్లో షర్మిలకు బాసటగా నిలిచిన తల్లి విజయమ్మ ఏపీలోనూ షర్మిలను దీవిస్తారా లేదా అన్నదే మిలియన్ డాలర్ల ప్రశ్న. అటు కుమారుడు ఇటు కుమార్తె పొలిటికల్ కెరీర్పై విజయమ్మ ఎలాంటి స్టెప్ తీసుకుంటారనే ఉత్కంఠ పెరుగుతోంది. ఇక షర్మిల ఎంట్రీతో ఏపీలో పొలిటికల్ హీట్ మరింత ఎక్కువైంది. వైసీపీలో అసంతృప్త నేతలకు టీడీపీ జనసేనలో స్పేస్ లేకపోవడంతో షర్మిల నాయకత్వంలో కాంగ్రెస్లో చేరేందుకు సిద్ధమవుతున్నారనే టాక్ వినిపిస్తోంది. అయితే ఇలా వెళ్లిన వారు వైసీపీ ఓటు బ్యాంకుకు నష్టం కలిగిస్తారా, లేక ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీల్చి టీడీపీ జనసేన కూటమిని దెబ్బ కొడతారా అనే విశ్లేషణలు ఎక్కువయ్యాయి. ప్రజా వ్యతిరేకత ఎదుర్కొంటున్న వారినే తప్పిస్తున్నందున తమకు ఎలాంటి నష్టం లేదని వైసీపీ భావిస్తుండగా, వైసీపీ నేతలు కాంగ్రెస్లోకి వెళితే ఆ పార్టీ ఓటు చీలి తమకు మరింత లాభం కలుగుతుందని టీడీపీ జనసేన కూటమి అంచనా వేస్తోంది. ఇరుపక్షాలు తమకు అనుకూలమైన అంచనాలు వేసుకుంటూ షర్మిలతో తమ పార్టీలకు పొలిటికల్గా డ్యామేజ్ జరగకుండా చూసుకుంటున్నాయి.